హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఇది క్రాస్ లంగాలు ఎక్కువ పొడవు ఉంటే కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా సైజ్ చేసుకోవాలని షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఆ లాంగ్ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయ్యింది. ఇది వచ్చేసి వాళ్ళు ఇచ్చిన కొలత లంగా అండి. మనం ఫస్ట్ నాడా తీసేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన లంగాని ఈ ఒరిజినల్ లంగాకి పొడవు ఎంతో కింద నుంచి కొలత వేసుకోవాలండి, పైన నడుము దగ్గర నుంచి కాకుండా. డేస్ ముక్కలు ఎన్నున్నా సరిపోవు, కింద పడి ముక్కలు అయిపోతే మా అమ్మాయి జాగ్రత్త చేసి పెట్టింది. ఇప్పుడు ఈ కొలత దగ్గర నుంచి అసలు కొలత వరకు వాళ్ళకి ఎంతవరకు ఉందో ఆ కొలత దగ్గర పెట్టుకొని మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కింద వైపు చక్కగా మడత పెట్టేసి ఇక్కడ చూడండి, నేను ఇట్లా ఫోల్డ్ చేశాను కదా, ఇలా ఫోల్డ్ చేసి రఫ్ చేస్తే గీతలాగా పడిద్ది. అప్పుడు స్ట్రైట్గా వస్తుంది కటింగ్. ఈ స్ట్రైట్లో కట్ చేసేసి తీసేద్దాము. చాలా పోయింది అసలు, చాలా హైట్ ఎక్కువ అయింది వీళ్ళకి. ఈ నడుం పట్టి దగ్గర జాయింట్ ఉన్నది కట్ చేసేద్దాం. కరెక్ట్గా నడుం పట్టి వార ఈ కింద వైపు ఇప్పుడు వచ్చిన క్లాత్ వేస్ట్ క్లాత్ కానీ తీసాం కదండి, అదే ఎక్స్ట్రా నడుం పట్టి వార కట్ చేసేసుకుందాము కింద వైపుకి. అంటే ఆ నడుం పట్టి మళ్ళీ ఇప్పదీసి దానికి అసలు 3 కుట్లు ఉంటాయండి, అంత రిస్క్ పెట్టుకోవద్దు, చాలా టైం పట్టిద్ది. కాబట్టి కింద ఉన్న వైపు కట్ చేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ అది పట్టి రెడీ చేసే ఉండిద్ది కదా. దారం ఎక్కించడం మర్చిపోయానట్టుంది, దారం ఎక్కించుకుంటున్నాను. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని షేర్ చేయండి. ఈ నడుం పట్టికి రైట్ వైపు పెట్టేసి, ఇది కొంచెం గట్టంచు వైపు ఓపెన్ ఉండిద్ది కదా, అది ఇంకొంచెం ఓపెన్ చేసి పెట్టేసుండి. ఈ రైట్ వైపు నుంచి ఇది నడుం పట్టి కన్నా కొంచెం ఎడల్పు వస్తుందండి ఇప్పదీసిన మొక్క, ఎందుకంటే పన్న తగ్గింది కదా, ఆ పైన తగ్గిన వార పోయిద్ది. ఇప్పుడు పన్న ఎక్కువ ఉన్న వాటి వైపు ఏమో కింద ఉంది కాబట్టి పన్న ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక్కో పీస్కి ఒక్కొక్క ఫ్రిల్ పెట్టుకుంటే ఆ పన్నా కొంచెం సెట్ అయిపోయింది, దానికి నడుం పట్టికి సెట్ అయిపోయిద్ది. లేకపోతే లాస్ట్కి నడుం పట్టి దగ్గర మిగిలిపోయిద్దండి, నడుం పట్టి సైజ్ తగ్గిపోయిద్ది. కాబట్టి ఇవి ఎట్టాగో ముక్కలకి మనం జాయింట్ దగ్గర ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రిల్ పెట్టుకుంటూ వస్తే నడుం పట్టి వార సరిపోయిద్ది. నేను ఒక్కో చోట ఒక్కో ఫ్రిల్ పెట్టుకుంటూ వచ్చాను, చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఎక్స్ట్రా పెడితే ఈ అసలు క్లాత్ తగ్గిపోయిద్ది, నడుం పట్టి ఎక్స్ట్రా అయిద్ది. చూసుకొని జాయింట్ చేశాను. ఇప్పుడు మనం లోపల లంగలకి ఎలా అయితే మడిచేస్తామో అలాగే నడుం పట్టికి ఆ ఖర్చు లోపల వైపు పెట్టి నడుం పట్టి మడిచేసానండి. జాయింట్ చేసుకుంటూ రావడమే ఇలా. ఇక్కడ కూడా ఒక్కో చోట చిన్న ఫ్రిల్ పడిద్దండి, చూసుకొని వేసుకోండి, లేకపోతే పట్టి క్రాస్ వచ్చేసిద్ది.
ఇక ఎక్కడ క్రాస్ వస్తుంది అనిపించిన చోట ఫ్రిల్ ఎక్కడ పడుతుంది, కింద వైపు పడుతుందండి, పైన కాదు. చూసుకొని లైట్గా ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసుకోండి. యాస్టీజ్ ఇంకా అంతే పట్టి వేసుకుంటూ రావడమే. నడపట్టి మనం ఎలా అయితే వేస్తామో అలాగే చూడండి, నడుం పట్టి సైజు పెరిగిందంతే. కింద మాత్రం పన్నా అస్సలు తగ్గదండి. కింద మాత్రం వేయాలనుకుంటే మాత్రం ఇంత సైజు తీయడానికి అసలు పన్నా మొత్తం పోయిద్ది, చుట్టుకొచ్చిద్ది పాపం నడవడానికైనా. కాబట్టి కొంచెం రిస్క్ అయినా మనం ఇలాగే సైజ్ చేయాలి. ఇప్పుడు చూసారా, కరెక్ట్గా వాళ్ళు ఇచ్చిన సైజ్ వచ్చేసింది. ఉల్టా తిప్పేసి ఇప్పుడు ఎప్పట్లాగానే ఉన్న ముక్కలన్నిటికీ క్రాస్లు వేసేసుకోవాలి కండి. ఇప్పుడు ఈ జాయింట్ దగ్గర ఓపెన్ చేసాం కదా, అక్కడ నుంచి ఓ 3 ఇంచెస్ అలా వదిలేసేసి ఓపెన్ వైపు మళ్ళీ మొత్తం యాస్టీజ్గా కుట్లు వేసేసుకుందాం. ఇది 6 ముక్కల లంగా కదండి, ఇవన్నీ వేయాలి. లోపల లంగాలకి నైటీలకి అయితే మా సైడ్ అయితే 30 రూపీస్ తీసుకుంటామండి. ఈ ముక్కలు చాలా ఉంటాయి, జాయింట్లు వేయాలి. మరి మీ సైడ్ ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. ఈ పట్టి ఇలా ఓపెన్ చేసి సైజ్ చేసి చేసేందుకైతే 50 రూపీస్ ఛార్జ్ చేస్తానండి నేనైతే. కొంచెం ఎక్స్ట్రా టైం పట్టింది కదా దానికి, అందుకని. కొంతమంది లంగాలకి నాడాలు ఉండవండి, మళ్ళీ నాడ కూడా మనం వేయాల్సి వస్తుంది. క్లాత్ ఏమైనా ఉంటే కుట్టేసి వేయొచ్చు, లేకపోతే మనం కొనుక్కొచ్చి వేసుకున్న నాడ కూడా వేయాల్సి వస్తుంది. మళ్ళీ మనం దానికి సపరేట్గా ఏం ఛార్జ్ చేయం దీంట్లోనే, కాబట్టి నేను 50 రూపీస్ అలా తీసుకుంటానండి. అసలు క్రాస్ లంగా అయితే మొత్తం కటింగ్ ఒకటే కానీ మళ్ళీ లంగా మొత్తం కుట్టినట్టే ఉన్న ప్రతి దానికి వేయాలి. మా పాప అండి మధ్యలో మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది. ఎదురుగానే ఉన్నారు, ఏదో ఒకటి పలకరిస్తూనే ఉంటారు పిల్లలు. మీ సైడ్ అయితే క్రాస్ లంగాలకి ఎంత తీసుకుంటారు, నైటీలకి అయితే ఎంత తీసుకుంటారు అనేది ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్స్లో చెప్పండి. ఉన్న ముక్కలన్నిటికీ జాయింట్ చేసేసానండి. కింద పై పట్టి మనం ఎలాగో వేసేసాం కదా, ఇంకా కింద పట్టికి కూడా కుట్టేసేసేయాలండి. లోపల వైపు నుంచి చూసుకొని వేయాలి, పై వైపు నుంచి వేయకుండా. ఇప్పుడు థిక్ కలర్గా ఉన్న వాటికి ఒకటే బ్లాక్ కలర్ వేసేస్తే సరిపోయిద్దండి, ఏ దానికైనా సరే లోపల లంగాలకి. అదే లైట్ కలర్స్ వస్తే నేనైతే ఒక బిస్కెట్ కలరు, ఇంకోటి లైట్ కలర్ ఏమైనా పీచు, బేబీ పింక్ అట్లాంటివి చూస్ చేసుకుంటాను. పైన ఒక కలర్, కింద ఒక కలర్ తీసుకుంటే కలిసి సరిపోయిద్దండి. ప్రతి లంగాకి ఆ లంగా కలరే తీసుకోవాలంటే కుదరదు అసలు. లంగాలకైనా నైటీలకైతే అసలు బ్లాక్ కలరే. ఇంకా లంగాలు థిక్ కలర్స్ ఉన్న వాటన్నిటికీ బ్లాకేనండి దారం వేసేది. ప్రతి దానికైతే దారం సేమ్ కలర్ వేయడం కుదరదు. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. Thank you for watching. Bye.